నీ దగ్గర ఉన్న సామర్థ్యం కొంచెమే అయి ఉండొచ్చు, నీ కలిగి ఉంది కొంచెమే అయి ఉండొచ్చు. ఆ కొంచాన్ని నువ్వు ఇతరుల కోసం దాతృత్వంతో, త్యాగబుద్ధితో, భారంతో పంచటానికి ఇష్టపడినప్పుడు, ఇవ్వటానికి ఇష్టపడినప్పుడు, సహాయపడటానికి ఇష్టపడినప్పుడు తరిగిపోని దీవెన, అయిపోని ఆశీర్వాదం అందులో నుంచి వస్తానే ఉంటది, వస్తానే ఉంటది, వస్తానే ఉంటది.
ఉంటది, వస్తానే ఉంటది, వస్తానే ఉంటది.
ఖాళీ అన్న మాట ఉండదు దేవుని బిడ్డకి.
ఖాళీ అన్నమాట ఉండదు, ఖాళీ అన్నమాట ఉండదు.
దేవుని బిడ్డ భారం నా కడుపు నింపుకోవటం కాదు, నలుగురి కడుపు నింపాలి. నేనొక్కడిని బతికి బాగుపడటం కాదు, నలుగురిని బతికించాలి, నలుగురిని బాగు చేయాలి. నా కుటుంబం ఒకటి బాగుంటే కాదు, నా కుటుంబం లాగా నాలుగు కుటుంబాలు పచ్చగా ఉండాలి. ఈరోజు విజయవాడలో ఉన్నోళ్ళే సగం మంది క్షేమంగా ఉన్నవాళ్ళు తమ ఆహారాన్ని తీసుకెళ్ళి వాళ్ళని వాళ్ళకి పెడితే ఎంత బాగుండండి. పెడుతున్నారు, కొంతమేర పెడుతున్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా చైతన్యం పొంది, మాకు ఉంది కదా ఆహారం, ఈ ఆహారంలో కొంత తీసుకెళ్ళి సాటి వాళ్ళకి పెడతాం. ఎంత దీనంగా తీసుకుంటున్నారో చూడండి. వాళ్ళని చూస్తుంటే నేను ఏడ్చుకున్నానండి, నేను హెచ్చులకు చెప్పట్లేదు, నా గుండె బరువెక్కిపోయింది. అయా అయా ఏదన్నా మైనపోతే ఏదన్నా అయా క్యాండిల్ దొరికితే వేయండి అయ్యా, క్యాండిల్ వేయండి, ఒక అగ్గిపెట్టి వేయండి అయ్యా, లైట్ లేదయ్యా, దీపం లేదయ్యా, పిల్లల్ని పెట్టుకొని పసిబిడ్డలు చీకట్లో ఉంటున్నావయ్యా అని అంటున్నారు. మనకున్న దానిలోనే ఈ ఒక్క వైపరీత్యంలో హెల్ప్ చేయటమే కాదు, ఇరుగు పొరుగులకి ఎప్పుడు సాయం చేసే మనసు అనేది ఎంత మంచి మనసు అండి. తమకున్న దానిలోనే నలుగురికి చేయి జాపి పెట్టి నలుగురిని తృప్తిపరచగలిగే జీవితం. తనకున్నంతలోనే నలుగురికి ఆత్మీయ ఆహారం పెట్టచ్చు, భౌతిక ఆహారం పెట్టచ్చు. దేవుడు కొదువు చేయలేదండి. దాచిపెట్టుకొని మూసిపెట్టుకుంటే నా బతుకు అక్కడే ఉండేదేమో. రెండు కేజీల ఆహారం వండటం దగ్గర నుంచి మొదలు పెట్టాం, మాకే లేదు అప్పుడు. మా అమ్మకి చెప్పాను నేను, అమ్మ వేరే ఊరు నుంచి వచ్చినట్టున్నారు, ఓ పది మంది దాకుంటారమ్మా, అంత అన్నం వండి పెడితే బాగుండేమో అంటే, ఆ ఉన్నదానిలోనే రెండు కేజీల ఆహారం వండారు. మొదటిసారి వండిన ఆహారం రెండు కేజీలు. ఇప్పుడు ఈరోజు వారానికి వచ్చి యాభై అరవై, నెలకు వచ్చి యాభై అరవై క్వింటాలు వండుతూ ఉన్నారు. రెండు కేజీలు ఎక్కడా, యాభై అరవై క్వింటాలు ఎక్కడా? మళ్ళా ప్రజలకు పంచే పంచంగా, ఇచ్చే వాళ్ళకి దేవుడు హెల్ప్ చేసే వాళ్ళకి చేయంగా, అచ్చంగా వండి పెట్టేయి.
అన్యాయస్తుడు ఆయన. దాచిపెట్టుకొని మూసిపెట్టుకుంటే అది అక్కడే ఉంటుంది, అంతే ఉంటుంది. ధారాళముతో దాతృత్వంతో దేవుని ప్రేమించి, ప్రజల్ని ప్రేమించి, కుటుంబానికి కూడా అదే నేర్పుకోవాలి. రేయ్ పిల్లలకు కూడా అదే నేర్పాలి. మనం తిని మనం బతికింది బతుకు కాదురా. మనకున్నా లేకపోయినా ఉన్నదానిలో నలుగురికి సాయం చేసే బుద్ధి చూసావా, అది గొప్ప మనసురా, అది దేవుడు దీవించే మనసురా. రేయ్ అమ్మాయి కూతురా, అరే కొడుకా, ఈ బుద్ధి మంచిదిరా, గుర్తుపెట్టుకోండి నీ తల్లిదండ్రులారా నేర్పుకోండి పిల్లలకి. మనకున్న దానిలో చూసుకొని దానిలో మురుసుకొని దాచిపెట్టుకొని కుప్పేసుకొని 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 బతకడం కాదు. ఆ దరిద్ర బతుకది. ఆ దరిద్ర బతుకు ఆశీర్వాదం లేని బతుకది. ఆశీర్వాదకరమైన బతుకు ఏంటో తెలుసా? మన కడుపులు నింపుకోవడమే కాదు, పది మంది కడుపులు నింపాలి అనే మనస్సు ఆశీర్వాదకరమైన మనస్సు.
మనస్సు ఆశీర్వాదకరమైన మనస్సు.
సంతానాన్ని కూడా నేర్పుకోండి ఈ మనస్సుని,
సంతానాన్ని కూడా నేర్పుకోండి ఈ మనస్సుని.
దేవుడు అన్యాయస్తుడు కాడే. పది మందికి ఇచ్చే నీ చెయ్యి ఇవ్వలేని స్థితిలోకి ఆగిపోయింది అనుకో, పరీక్షించాడు అనుకో, ఒకరోజు నువ్వు పట్టజాలనంతగా నీ చేతులు నింపుతాడు ఆయన. నువ్వు పట్టజాలనంతగా నీ చేతులు నింపుతాడు. ఇది నిండి పొర్లిపోయేటట్టు నింపుతాడు ఆయన. దేవుని ముందు కూర్చొని ఏడు, లేకపోతే కూర్చొని ఏడు, నా ప్రభువా నేను తిని పది మందికి పెట్టేదాన్ని, పది మందికి పెట్టేవాడిని. ఏంది ప్రభా నాకే లేకుండా ఆగిపోయింది ఏంది తండ్రి? నా కోసం కాదు, పది మంది కోసం నాకు ఆహారం ఇవ్వు. నేను తిని సంతోషం వెతుక్కునేదానికంటే పది మందికి పెట్టడంలో నా సంతోషం ఉంది ప్రభువా. అది నా చేతుల ద్వారా జరగకపోతే నాకు చిరాగ్గా ఉంది ప్రభువా. నాకు తెలియదు ప్రభువా, పది మందికి సాయం చేసేటట్టు నా చేతులు నింపమన్ను ఏడు దేవుని ముందు కూర్చొని. నా దేవుడు ఖచ్చితంగా ఆయన పిడికిళ్ళు విప్పి నీ చేతులు పొర్లిపోయేటట్లు నింపుతాడు ఆయన. ఆ గుండె పుట్టాలి, ఆ గుండె పుట్టాలి మనకు, అలాంటి మనసు పుట్టాలి. అది లైఫ్. నీకున్నంతలోనే నేను ఎక్కడో అప్పులు తెచ్చి ఎక్కడో ఇంకొకటి తీసుకో ఇంకొక దగ్గర తీసుకొచ్చి చేయమని చెప్పట్లా. ఇప్పుడు మన కలిగి మన కలిగి ఉన్న దానిలో తీసుకెళ్తాం. ఎవరో ఇస్తారు, ఎవరో చేస్తారు, ఎవరో దయ చూపుతారు, ఎవరో ధర్మం చేస్తారని నేను చేయట్లే ఈ పనులన్నీ. నా చేతికి దేవుడు ఇచ్చింది ఇచ్చినట్టు ఆవంతును ఖర్చు పెడతా ఉన్నాను, వాడుతా ఉన్నాను. అయిపోయిందిరా అనుకుంటే మళ్ళీ దేవుడు సహాయం చేస్తా ఉన్నాడు, వస్తా ఉంది. నేను ఎవరి దగ్గరికి పోవాలా, ఎవరిని చేతులు చాపి దేహాన్ని అడగలా, ఎవరి ఎవరి దగ్గర నేను ముష్టెత్తలా. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మోకాళ్ళేసి ప్రార్థన చేసి దేవుణ్ణి అడుగుతాను. సంఘం బాధ్యత కనుక సంఘం అవసరాలకు సంఘానికి చెప్తానంతే.
దేవునికి స్తోత్రం. దేవుడు తక్కువ చేయకుండా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఉన్నంతలో ఎదుటి వాళ్ళకి సహాయం చేయడానికి దేవుడు కృప చూపుతానే ఉన్నాడు. అనేక మందిని దేవుడు కదిలిస్తానే ఉన్నాడు.
చూపుతానే ఉన్నాడు. అనేక మందిని దేవుడు కదిలిస్తానే ఉన్నాడు. దేవుడు కదిలిస్తానే ఉన్నాడు.
ఉన్నదానిలోనే బ్యాలెన్స్ చేసి ఓవర్ యాక్షన్ చేయకుండా, అధికమైన ఖర్చులు పెట్టకుండా, హడావుళ్ళు చేయకుండా, అన్ని ఉన్నదానిలో సింపుల్ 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 సింపుల్గా చేసి కొంత మిగిలిచ్చి కొంత ప్రజలకు పెట్టి చేస్తా ఉన్నా. ఉన్నదానిలోనే దీవిస్తాడు దేవుడు. దేవుని పిల్లలంగా మన సైకాలజీ మాత్రం ఇలానే ఉండాలి. దాచిపెట్టుకొని మూసిపెట్టుకొని వాళ్ళు చేస్తే చచ్చారు మనం చేస్తాం, లేకపోతే మనం దాచిపెట్టుకుందాం మూసిపెట్టు అనేటట్టు ఉండకూడదు. పరిశుద్ధాత్మను పొందిన వ్యక్తిగా, ఒక దేవుని సంబంధిగా, ఒక దేవుని ఆత్మ కలిగినటువంటి బిడ్డగా, ఒక దేవుని ఆత్మ కలిగిన స్త్రీగా, దేవుని ఆత్మ కలిగిన పురుషుడిగా మన మనసు ధారాళమైన మనసు, దాతృత్వంతో నిండిన మనసు, దయగల మనసై ఉండాలి. అది నా యేసయ్య మనసు, అది నా యేసయ్య మనసు.
ఉండాలి, ఉండాలి. అది నా యేసయ్య మనసు.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు కృప చూపుతాడు. ఈరోజు మనకున్న దానిలో మనం హెల్ప్ చేద్దాం, మనకున్న దానిలో మనం సాయం చేద్దాం, మనకున్న దానిలో మన మనకి మన ప్రజలకి తోడ్పాటు అందిద్దాం. ప్రార్థన కూడా చేయాలి.